Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ 30 మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. 1వ తేదీనే జీతాలు జమ అయ్యే డిపార్ట్మెంట్లు ఇవే అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ 30 మధ్యాహ్న సమయానికి చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన సెప్టెంబర్ నెల జీతాల బిల్లులన్నీ బిల్ not approval దశ నుంచి దాదాపుగా చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి వెళ్ళాయి. అక్కడక్కడ ఒకటి రెండు బిల్లులు మాత్రం బిల్ not approve దశలో ఉన్నాయి. అవి కూడా ఈరోజు సాయంత్రానికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి వెళ్తాయి. ఇక్కడ మనం చూస్తున్నాము, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి వెళ్ళినటువంటి ఆ బిల్లును అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక పెన్షన్ల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకైతే వెళ్తున్నాయి. 1వ తేదీన జీతాలు జమ అయ్యే డిపార్ట్మెంట్లను మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఏపీ పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, అదేవిధంగా న్యాయశాఖ, వాటర్ రీసోర్స్ డెవలప్మెంట్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, R&B department, AP సచివాలయ ఉద్యోగులు మరియు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి 1వ తేదీన జీతాలు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ మనం కొన్ని విషయాల గురించి తెలుసుకోవాలి. పెన్షన్ బిల్లులు లేదా జీతాల బిల్లులను సబ్ ట్రెజరీ అధికారి వాటిని సబ్మిట్ చేసినప్పుడు అవి వివిధ దశలకు వెళ్ళి జమలు జరుగుతూ ఉంటాయి. ఈ విధానం గురించి ఇప్పుడు మనం అవగాహన చేసుకుందాం. మొదటగా ఇక్కడ మనకి మూడు దశలు అయితే ఉంటాయి. అది ఒకప్పుడు మనం గ్రీన్ ఛానల్ అని చెప్పి పిలిచే వాళ్ళమి. Present waiting for fund clearance అని చెప్తున్నాం. అది మొదటి దశ. రెండో దశ ఈ కుబేరు, మూడవ దశ బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్. ఈ విషయాల గురించి చాలామంది పెన్షన్లకు అర్థం కావటం లేదని మనకి అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో. వాటి వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సబ్ ట్రెజరీ అధికారులు మన పెన్షన్ బిల్లులను లేదా జీతాల బిల్లులను తమ పరిధిలో సబ్మిట్ చేస్తారు. ఈ బిల్లులు ఆమోదించిన తదుపరి అవి గ్రీన్ ఛానల్కు వెళ్తాయి. ఈ బిల్లులను ఆమోదించకపోతే అవి ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తూ ఉంటారు. ఆమోదించబడిన బిల్లులు గ్రీన్ ఛానల్కు వెళ్తాయి. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం. గ్రీన్ ఛానల్ అనగా సబ్ ట్రెజరీ పరిధిలో ఎస్టీఓ ద్వారా ఆ బిల్లు అప్రూవల్ అయ్యిందని లెక్క. ఇక ఫండ్ క్లియరెన్స్ అంటే నిధులు విడుదల చేసినట్లయితే ఆ బిల్స్ సిద్ధంగా ఉన్నామని మనకి అర్థమవుతుంది. ఇక యూకుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ద్వారా అప్రూవల్ అయినటువంటి బిల్లులు గ్రీన్ ఛానల్ నుంచి ఆర్బీఐకు చేరుకున్నాయని, అనగా ఆర్బీఐకి నగదు రాష్ట్ర ప్రభుత్వం పంపిందని సమాచారం. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఆర్బీఐకి వెళ్తున్నాయో అప్పుడు మన బిల్లులన్నీ కూడా ఈ కుబేరుకు వెళ్తాయి. బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ అనగా ఆర్బీఐ మన జీతము లేదా పెన్షన్ని జమ చేయడానికి సిద్ధంగా ఉందని అర్థం. బ్యాచ్ నంబర్లు అలాట్మెంట్ జరిగినటువంటి గంట నుంచి సుమారు 3 గంటల లోపల మన జీతాలు లేదా పెన్షన్లు అయితే మన ఖాతాల్లోకి జమ అవుతాయి. ఆ తదుపరి వీడియోలో వివిధ డిపార్ట్మెంట్ల ట్రెజరీలు వారి స్టేటస్ గురించి మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.